శ్రీ శంకర భగవత్పాదులు రచించినటువంటి శివాపరాధ క్షమాపణ స్తోత్రము అర్థముతో సహా. అదౌ కర్మ ప్రసంగాత్ కలయతి కలుషం మాతృకుక్షౌ స్థితం మాం విణ్మూత్రమేధ్యమధ్యకధ్వయతి నితరాం జాఠరో జాతవేద. యద్యద్వై తత్ర దుఃఖం వ్యధయతి నితరాం శక్యతే కేన వక్తుం క్షంతవ్యో మే పరాధత్ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. ఓ మహాదేవా, ప్రారబ్ధ కర్మవశమున మాతృగర్భమున మలమూత్రాదులలో ఆకలి చిచ్చు కుమిలించుచుండగా నేను పడు దుఃఖము చెప్పనలవి కాదు. అట్టి దుఃఖమునకు కారణమైన పాపరూపమగు నా అపరాధమును క్షమించుము. రెండవ శ్లోకం. బాల్యే దుఃఖాతిరేకాన్మల లులితవపు స్తన్యపానే పిపాసున్నో శక్తశ్చేంద్రియేభ్యో భవమల జనితా జంతవో మాంతుదంతి నానారోగాది దుఃఖ ధృతి పరవశ శంకరం న స్మరామి క్షంతవ్యో మే పరాధత్ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. బాల్యమున దుఃఖాతిశయమున మలమును పూసుకొనుచు తల్లి పాలక ఏడ్చుచు ఇంద్రియములు వశములుగాక సంసార మలమున ఏర్పడిన నానా జీవులు నన్ను పీడించుచుండగా నానా రోగాది దుఃఖముల వలన ఏడ్చుచు వశము తప్పి శంకరుడవగు నిన్ను స్మరింపనైతిని. ఓ మహాదేవ, నా ఈ అపరాధమును క్షమింపు. ప్రౌఢోహం యవ్వనస్థో విషయ విషధరైః పంచభిర్మర్మసంధౌ దష్టో నష్టో వివేక సుతధనయువతి స్వాదసాఖ్యే నిషణ్ణః శైవే చింతావిహీనం మమ హృదయమహో మానగర్వాధిరూఢం క్షంతవ్యో మే పరాధ శివ శివ భో శ్రీ మహాదేవ శంభో. పడుచుదనమున దిట్టనై పంచేంద్రియముల ఉపభోగములను సర్పములు నానా మర్మ సంధులయందు గరువగా వివేకము చెడి పుత్ర ధన కళత్రానుభవమునందు తగులుకొని నా మనస్సు శివచింతలేక దురభిమాన నిరూఢమై ఉన్నది. ఓ శివా, నా అపరాధమును క్షమింపుము. వార్ధక్యే చేంద్రియాణం వికలగతిమతిశ్చాదిదైవాదితాపైః ప్రాప్తైః రోగైర్వియోగై వ్యసనకృశవపుః ప్రౌఢిహీనం చ దీనం మిథ్యామోహాభిలాషైర్భ్రమతి మమ మనోదుర్జటేర్ధ్వానశూన్యం క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. ముసలితనమున ఇంద్రియముల వ్యాపారము తగ్గి మతి చెడి ఆది భౌతికాది దైవికాధ్యాత్మిక తాపత్రయముల చేతను రోగముల చేతను ఇష్టజన వియోగముల చేతను వ్యసనముల చేతను శరీరము కృషించి పటిమ తగ్గి దీనావస్థలో ఉన్నది. నా మనస్సు వ్యర్థమగు కోరికలతో భ్రమచెందుచు శివధ్యాన శూన్యమైనది. ఓ మహాదేవా, నా అపరాధమును క్షమింపుము. స్నాత్వా ప్రత్యూషకాలే స్నపన విధి విధౌ నహృతంగాంగతోయం పూజార్థం వా కదాచిద్ బహుతరగహనే ఖండబిల్వాదళం వా నానీత పద్మమాల సరసి వికసిత గంధ పుష్పైస్త్వదర్థం క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. ప్రాతకాలమున స్నానము చేసి నీకు అనగా శివునకు అభిషేకము కొరకై గంగాజలమును తెచ్చి ఎరుంగను. పూజకై ఒక్కప్పుడును అడవి నుండి ఎప్పుడూ కూడా ఒక్కసారి కూడా మారేడు దళములను తెచ్చి ఎరుంగను. నీ కొరకై గంధ పుష్పములతో కూడా సరస్సునందు వికసించిన తామర పూల మాలను తేనైతిని. ఓ మహాదేవా, నా అపరాధమును మన్నింపుము నాయన.
కనకైర్మధ్యాద్వయుక్తై ధద సితసిహితై స్నాపితం నైవ లింగం నోలిప్తం చందనాద్యైః కనక విరచితైః పూజితన్న ప్రసూనైః ధూపైః కర్పూరదీపైర్వివిధరసైతైర్నైవ భక్ష్యోపహారైః క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. ఓ మహాదేవ, పాలు, తేనె, నెయ్యి, పెరుగు, పంచదార అను పంచామృతములతో నీ లింగమునకు అభిషేకించి ఎరుంగను. చందనము, కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములను నీ లింగమునకు పూసి ఎరుంగను. బంగారపు పూలతోనూ ధూపధూపములతోనూ షడ్రసోపేతములైన భక్ష్యముల నివేదములతోనూ పూజించి ఎరుంగను. ఓ శివ, నా అపరాధమును మన్నింపుము. నో శక్యం స్మార్త కర్మ ప్రతిపద గహనం ప్రత్యవాయాకులాధ్యే శ్రౌతే వార్తా కథం మే ద్విజకుల విహితే బ్రహ్మ మార్గానుసారే తత్వజ్ఞాతే విచారే శ్రవణమననయోః కిం నిదిధ్యాసితవ్యం క్షంతవ్యో మే పరాధ శివ శివ భో శ్రీ మహాదేవ శంభో. అడుగడుగునా ప్రవేశింపశక్యము కాని స్మార్త కర్మ చేయవల నలవి కానిది. ప్రత్యవాయములచే వ్యాకులమైన బ్రాహ్మణులకు విహితమైన శ్రౌతకర్మ మాట గాని, సారభూతమైన బ్రహ్మతత్వ విచారము మాట గాని, శ్రవణము మనన నిధి ధ్యాసముల విషయముల గాని చెప్పుటకే వీలు కాదు. ఓ మహాదేవా, నా అపరాధమును మన్నింపుము. ధ్యాత్వా చిత్తే శివాఖ్యం ప్రచురతరధనం నైవ దత్తం ద్విజేభ్యో హవ్యంతే లక్ష సంఖ్యై హృతవహ వదనే నార్పితం బీజమంత్రైః నోతప్తం గాంగతీరే వ్రతజప నియమైః రుద్రజాప్యన్న జప్తం క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. మనస్సునందు శివుని ధ్యానించి అధికముగా ధనమును బ్రాహ్మణులకు ఒసంగనైతిని.
లక్ష సంఖ్యాకముగా బీజాక్షరములతోనూ మంత్రములతోనూ హవిస్సును నీ కొరకై అగ్నిముఖమున సమర్పించి ఉండలేదు. గంగా నదీ తీరమున వ్రతములతోనూ జపములతోనూ నియమములతోనూ తపస్సు చేసి ఉండలేదు. రుద్రానువాకములను జపించి ఉండలేదు. ఓ శివ మహాదేవ, నా అపరాధమును మన్నించుము నాయన. నగ్నో నిస్సంగ శుద్ధ త్రిగుణ విరహితో ధ్వంతమోహాంధకారో నాసాగ్రన్యస్తదృష్టిర్విదిత భవగుణో నైవ దృష్టః కదాచిత్ ఉన్మన్యావస్థయా త్వాం విగతగతిమతి శంకరం న స్మరామి. క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. పద్మాసనమున కూర్చుండి ఓంకార రూపమైన వాయువుచే సుషుమ్న మార్గము పూరితము కాగా, మనస్సు ప్రశాంతమై ఏకాగ్రము కాగా, లింగాగ్రమున గాని బ్రహ్మవాక్యమున గాని శివరూపమగు దివ్యరూపము గోచరించున్నట్లు సర్వశరీరగతుడగు శంకరుని స్మరింపనైతిని. ఓ శివ, నా నేరమును మన్నింపుము. హృద్యం వేదాంత వేద్యం హృదయ సరసిజే దీప్త ముజ్జత్ ప్రకాశం సత్యం శాంతస్వరూపం సకలమునిమన పద్మషండైకవేద్యం జాగ్రస్వప్నే సుషుప్తౌ త్రిగుణ విరహితం శంకరం నస్మరామి. క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. మనోహరుడును ఉపనిషద్వేద్యుడును పెంపొందుచున్న కాంతి గలవాడును సత్యరూపుడును ప్రశాంతమైనటువంటి రూపము గలవాడును సమస్త మునుల మన పద్మ సముదాయములకు గోచరమగువాడును త్రిగుణాతీతుడును అగు శంకరుని జాగ్రత్తవస్థ ఎందు గాని సుషుప్తి ఎందు గాని మనస్సునందు స్మరించనైతిని. ఓ శివ, నా అపరాధమును మన్నింపుము. చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠ కర్ణ వివరే నేత్రోత్థ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్యసారే హరే మోక్షార్థం కురు చిత్తవృత్తి మమలా మన్యైస్తు కిం కర్మభిః.
చంద్రచూడును కామహరుడును గంగాధరుడును సుఖకరుడును కంఠమునందును కర్ణములయందును నాగాభరణములు దాల్చినవాడును ముల్లోకములకు సారభూతుడును అగు శివుని అందు నా బుద్ధి వృత్తిని ముక్తిని గోరి నిలుపుము. ఇతరములకు కర్మలచే ఏమి ప్రయోజనము? కిం యానేన ధనేన వాచి కరిభి ప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కలత్ర మిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాత్వైతత్క్షణభంగురం సపదిరే ధ్యాత్యం మనోదూరతః. స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం. ఓ మానసమా, వాహనములచే గాని ధనముచే గాని గుర్రములచే గాని రాజ్యముచే గాని పుత్ర మిత్ర కళత్రములచే గాని పశువులచే గాని శరీరముచే గాని గృహముచే గాని ఏమి ప్రయోజనము? ఇవి అన్నీ క్షణభంగురములని తెలిసి కొని వెంటనే పూర్తిగా వదలి నీ క్షేమము కొరకై గురూపదేశము వలన పార్వతీపతిని సేవింపుము. పౌరోహిత్యం రజనిచరితం గ్రామణిత్వం నియోగో మాఠాపథ్యం హ్యనృతవచనం సాక్షివాద పరాన్నం బ్రహ్మద్వేష కలజనరతి ప్రాణినాం నిర్దయత్వం మా భూదేవం మమ పశుపతే జన్మ జన్మాంతరేషు. ఓ పశుపతి, పౌరోహిత్యము, రాత్రి జాగరణము, గ్రామాధిపత్యము, నియోగము, మఠాధిపత్యము, అసత్యము పలుకుట, సాక్ష్యము చెప్పుట, పరాన్న భోజనము, బ్రాహ్మణ ద్వేషము, దుర్జన సాంగత్యము, ప్రాణులందు దయలేకపోవుట అనునవి నాకు జన్మ జన్మాంతరములందును కలుగకుండు కాక. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి క్షయం యవ్వనం ప్రత్యాయాంతి గతః పునర్న దివసః కాలో జగద్భక్షకః. లక్ష్మీస్తోయత్తరంగభంగచపల విద్యుచ్చలం జీవితం తస్మాన్మాం శరణాగతం కరుణయా త్వం రక్ష రక్షాధునా. చూచుచుండగానే దినదినము ఆయువు నశించుచున్నది.
పడుచుతనము నశించుచున్నది. గడిచిన రోజులు తిరిగి రావు. కాలము జగత్తును భక్షించును. సంపద నీటి తరంగము వలె చంచలమైనది. జీవితము మెరుపు తీగ వలె నశ్వరమైనది. కావున ఓ దేవా, నిన్ను శరణు పొందిన నన్ను దయతో తప్పక కాపాడుము. ఇది శ్రీమద్ శంకర భగవత్పాద కృతం శివాపరాధ క్షమాపణ స్తోత్రం అర్థంతో సహా సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ శంకర భగవత్పాదారవిందార్పణమస్తు.